హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం అండి. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఈ కలర్స్ ఉన్న వాటికి కొద్దిగా రేట్ ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే వాటి కలర్ని బట్టి. అలాగే తప్పని కూడా బాగుంటేనే మీరు తీసుకోండి. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను సెండ్ చేస్తాను. వర్షానికి అలా నిల్చున్నాయండి, కోళ్ళు అయితే బాగానే ఉంటాయి. వీటి వాట్సాప్లో నాకు హాయ్ అని మెసేజ్ చేస్తే ఖచ్చితంగా నేను వీటి తప్పని వీడియోలు మీకు పెడతాను. నచ్చితే తీసుకుంటారు, ఒకవేళ నచ్చకపోతే విడిచిపెట్టేయండి. అలాగే ఇవన్నీ కూడా మన రీసేల్ అండి. మన దగ్గర తయారు చేయడం, వీటిని పెంచడం అవేం ఉండదు. మనం కూడా కొని అమ్మడం. కొద్దిగా మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తెలుస్తుంది. మనం కొనేటప్పుడే మంచి కోడి మంచి రేటు పెట్టుకుంటాం. కొని అంతా కూడా మన రేట్లు 3000 నుంచి 7000 లోపు ఉంటాయి. వీటి తప్పనీళ్ళు మీకు నచ్చితే ఓకే చేసుకుంటే ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందండి. ఈ నిన్న ఆల్రెడీ పెట్టాం, సేల్స్ అయిపోయినా బయటికి తీసేసాం. అలాగే ఇప్పుడు మిగిలిన వాటికి తప్పనీళ్ళు తీసి పెట్టామండి. అలాగే నిన్న తప్పనీళ్ళు చూసిన వాళ్ళు మళ్ళీ కావాలంటే మళ్ళీ మీకు వాట్సాప్ చేస్తాను, ప్రాబ్లం ఏం లేదు. అంటే నిన్న అడిగాం కదా, మళ్ళీ ఇప్పుడు వాట్సాప్ అడిగితే ఏమనుకుంటారు అనుకుంటారు, అటువంటిది ఏమి ఉండదు. మాది వ్యాపారం, మీరు కస్టమరు, ఆ ప్రాబ్లం ఏం లేదు. మనకు వారానికి 2-3 వీడియోలు వస్తాయండి. ఒక రోజు మాత్రం ఎక్కువ రేట్లు ఉంటాయి. రసంగులు, అబ్రాసులు, సేతువాలు ఉన్నప్పుడు రేట్లు ఎక్కువ ఉంటాయండి. మిగతా కలర్స్ చిన్న కోళ్ళు ఉన్నప్పుడు రేట్లు తక్కువ ఉంటాయి. దాన్ని బట్టి మీరు గమనించండి. ఇవి ఏంటంటే కొద్దిగా మీరు రసంగులు గట్రా కొద్దిగా తయారు చేసుకుంటే పెద్ద పందాలకు వచ్చే కోళ్ళు అండి. అటువంటి అనుమానం ఎవరికైనా ఉంటే వాళ్ళ దగ్గర ఏదైనా మంచి స్పీడ్గా తన్నే కోడి ఉంటే మా దగ్గర తీసుకొచ్చి టెస్ట్ చేసుకొని మీరు తీసుకెళ్ళొచ్చు. మీరు తెచ్చిన కోడికి అది సమాధానం చెప్పి బాగుంది, బాగానే వేస్తుంది కావాలనుకున్న వాళ్ళు నచ్చింది కొనుక్కోవచ్చు. లేదంటే విజిట్ చేసి మొత్తం అన్ని ఫామ్లో ఉన్న అన్ని తబ్నీలు చూసుకుని మరి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంతవరకు అయితే అవకాశం వచ్చింది. కానీ ఒకటి ఎవరు వచ్చినా సరే ముందు మాకు ఇన్ఫర్మేషన్ చేసి రండి. ఎందుకంటే మేము 3 రోజులు వ్యాపారంలో ఉంటాం, 3 రోజులు ఆన్లైన్లో ఉంటుంది, 3 రోజులు కోడి తెచ్చే పనిలో ఉంటామండి. దాన్ని బట్టి కొద్దిగా మీరు మాకు ఫోన్ చేసి మేము అందుబాటులో ఉన్నామో లేదో చూసుకుని రండి. ఫామ్ దగ్గర గేట్ దగ్గరికి వచ్చి ఫోన్ చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో మేము లేకపోతే మీరు ఇబ్బంది పడతారు వెయిటింగ్లో. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరు కూడా నా దగ్గర కొనొద్దండి. ఎందుకంటే మీరు రీసేల్ కోడి కొనుక్కుంటే లాభం వస్తుందేమో అనుకుంటారు. లాభం రావడం కాదు కదండి, మీ డబ్బులు మీకు వస్తే సంతోషం. ఎందుకంటే కోడి వ్యాపారం అనేది ఎలా ఉందంటే కోడిని బట్టి కాదండి, కోడి మనిషి కోడి దగ్గర ఉన్న పర్సన్ బట్టి. డబ్బు ఉన్నోడి దగ్గర మంచి కోడి ఉందనుకోండి, దానికి రేటు పలుకుతుంది. సూపర్ లాంటి కోడి పేదోడి దగ్గర ఉందనుకోండి, దానికి రేటు ఉంటుంది. దాన్ని బట్టి అందుకనే ఇక్కడ కోడి బట్టి కాదండి, మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను మీకు సెండ్ చేస్తాను.
అది మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి, అంతే. ఇది తండ్రి పందెం కొట్టేసింది, ఇది లక్ష పందెం చేసేసింది, ఆ టైపు మాటలు ఉండదు. నేను పెట్టేవి మీకు నచ్చితే ఓకే చేసుకుంటే నేను పంపిస్తానండి. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళు కొనుక్కోవద్దండి. ఓన్లీ మీరు మామూలుగా సరదాగా బయటికి వెళ్ళి తిరిగి కొనుక్కోవడానికి ఖాళీ లేని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు మన దగ్గర కొనుక్కోండి, మీకు వర్కౌట్ అవుతుంది. వ్యాపారం చేసే వాళ్ళంటే ఖచ్చితంగా బయట తిరిగి కొనుక్కుంటేనే మీకు డబ్బులు మిగులుతాయి. నాలంటూ నేనే ఆల్రెడీ కోడి మీద ఎంతో కొంత వేసుకుని అమ్ముతాను, మళ్ళీ అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుంది. ఇవన్నీ దాటుకుని మనం అమ్మాలంటే ఖచ్చితంగా అది చాలా కష్టమైన పని. దాని గురించి చూసుకుని కొనుక్కోండి. ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. నమస్తే అండి అందరికీ.